Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial Star Maa ఛానల్లో వన్ ఆఫ్ the top సీరియల్గా నడుస్తూ మంచి సక్సెస్ను అందుకుంటుంది. గుప్పెడంత మనసు సీరియల్లో రిషి ఎంట్రీ ఇచ్చినప్పటికీ ఏదో అసహనం, అసంతృప్తి రిషి వసుధార పాత్రలకు ఫుల్ డ్యామేజ్ అవుతుంది. అసలు ఈ కథకు మెయిన్ పాయింట్ రిషి వసుధార ప్రేమ. అయితే రంగానే రిషి అని బలంగా నమ్ముతుంది వసుధార. అదే నిజం. రిషి రంగాగా నటిస్తున్నాడు. ఎందుకు నటిస్తున్నాడు అనే దానికి బలమైన కారణం ఉంది. రిషి రంగాగా ఎందుకు నటిస్తున్నాడంటే రిషి పోలికలతో రంగా ఉంటాడు. రిషి ఆపదలో ఉన్నప్పుడు అతని ప్రాణాలను కాపాడింది ఆటో డ్రైవర్గా ఉన్న రంగానే. అయితే రిషిని కాపాడే ప్రయత్నంలో రంగా తన ప్రాణాల మీదకి తెచ్చుకుంటాడు. అలాగే కోమాల్లోకి వెళ్ళిపోతాడు. అతని కుటుంబానికి రంగానే ఆధారం కాబట్టి రంగా కుటుంబానికి అండగా ఉండాలని రిషి దగ్గర మాట తీసుకుంటాడు రంగా. ఆ తర్వాత కోమాల్లోకి వెళ్ళిపోతాడు రంగా. ఆటో డ్రైవర్ రంగాగా మారుతాడు రిషి. తిరిగి మళ్ళీ తాను రిషిగా మారాలంటే కోమాలో ఉన్న రంగా బయటకు రావాలి. అప్పటి వరకు రంగాగానే ఉండబోతున్నాడు రిషి. వసుధరకు కూడా నిజం చెప్పకుండా వసుధర దగ్గర కూడా రంగానే అన్నట్లుగా ప్రవర్తిస్తుంటాడు. రంగా కోమాలో నుంచి రావాలంటే మరికొన్ని రోజులు సమయం పట్టేలా ఉంది. ముందు ముందు guppedantha manasu serial చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోందని తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, guppedantha manasu serial గురించి మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.